హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కోలీవుడ్ స్టార్ హీరో Ajith Kumar 64 చిత్ర దర్శకుడు Adhik Ravichandran ఆ సినిమాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది కేవలం అభిమానులకే కాకుండా కుటుంబ సభ్యులు అందరూ ఆస్వాదించేలా యాక్షన్, వినోదాలతో నిండి ఉంటుందని ఆయన వెల్లడించారు. ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ వరుస సినిమాలు చేసినప్పటికీ హిట్ అందుకోలేకపోతున్నారు. అయినప్పటికీ back to back projects announce చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన Adhik Ravichandran దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. ఆయన కెరీర్లో 64వ ప్రాజెక్ట్గా తెరకెక్కనుంది. దీనిని తమిళ బడా నిర్మాణ సంస్థ వేల్స్ ఫిలిం ఇంటర్నేషనల్ బ్యానర్పై భారీ బడ్జెట్తో నిర్మించనున్నారు. ఆధిక్, అజిత్ కాంబోలో రాబోతున్న రెండో ప్రాజెక్ట్ కావడంతో ప్రేక్షకుల్లో హైప్ పెరిగింది. షూటింగ్ నవంబర్ స్టార్ట్ చేసి వచ్చే ఏడాది సమ్మర్లో విడుదల చేయనున్నట్లు టాక్. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Adhik Ravichandran ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. నేను గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రాన్ని ముఖ్యంగా అభిమానుల కోసం చేశాను. కానీ 64 అందరూ ఆనందించే చిత్రం అవుతుంది. యాక్షన్, భావోద్వేగం, వినోదం అన్ని ఎమోషన్స్ ఉండి కుటుంబాలతో పాటు అభిమానులు ఆస్వాదించేలా ఉండబోతుంది అని చెప్పుకొచ్చారు. మొత్తంగా అజిత్, Adhik Ravichandran కాంబోలో వస్తున్న 64 చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా రూపొందుతోందని దర్శకుడు చెప్పిన మాటలు సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతున్నాయి.